హాయ్ అండి, నమస్తే, welcome back my channel అండి. చాలా రోజుల తర్వాత మష్రూమ్స్ కర్రీ చేస్తున్నాను నేను మళ్ళీ. ఈ నవరాత్రులు అన్నాలు నేనేం పెట్టలేకపోయాను వీలవ్వక. ఈరోజైతే మష్రూమ్ కర్రీ అండి, సింపుల్గా ఈజీగా, ఇంకెక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ లేకుండానండి. రెండు టమాటాలు, రెండు ప మూడు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఇంతేనండి. ఇవి ఫస్ట్ మనం కడిగి పెట్టుకున్నాము. నేను కట్ చేసుకున్నాక కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా అండి. వన్స్ అగైన్ అండి, నాకు నా సబ్స్క్రైబర్స్ ఆరు వందలు అయ్యారండి. అందరికి కూడాను నా సబ్స్క్రైబర్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తరిగి పెట్టేసుకున్నామండి ఆనియన్స్. ఇవి మనకు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనము ఆయిల్లోని వేసేసుకోవాలి. పోపు దినుసులు అవి ఏమి వేయవసరం లేదు. కొంతమంది వంకాయలు అవి కూడా వేసుకుని వండుకుంటారు, వండుకోవచ్చు. మేమేంటంటే ఈ మష్రూమ్ టేస్ట్ అలాగే మనం <laughs> ఆస్వాదిస్తే బాగుంటుందని నేనేం కలగలుపు వేయట్లేదు. మీకు నచ్చితే ఏదైనా సరే కలగలుపు వేసి వండుకోవచ్చు అనమాట. ఇవి వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేసేద్దామండి. మంచిగా పచ్చివాసన పోవాలి కదా. చిటికెడు పసుపు వేసేసి కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత టమాటాస్ వేసుకుందాం అనమాట. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఇవి కొంచెం మగ్గి మగ్గాలి. అప్పుడు మనము మష్రూమ్స్ వేసుకుందాము. ఇది కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దాం. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. మనం ఇప్పుడు మష్రూమ్స్ కూడా వేసేసుకుందాము. చక్కగా మగ్గిపోవాలి కదా, అవి ఇవి రెండు మగ్గుతాయి. మష్రూమ్స్ వేసేసుకున్నాక కొంచెం కళ్ళుప్పు వేసేసి కలిపి పెట్టేద్దామండి. కొంచెం కళ్ళుప్పు కలిపేసేసుకొని మొత్తం మంచిగా మూత పెట్టేసుకుందాం అనమాట. కొంచెం సేపు మగ్గుతుంది. చూసారు కదండి కర్రీ ఎలాగ రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనము కారం వేసేసుకుందాము. ఉప్పు నేను ఇందాక వేసాను కదా. కారమును దంచి పెట్టుకున్న గరం మసాలా, చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయ అది వేసి పచ్చివాసన పోద్ది. ఇప్పుడే వేసేస్తే మంచిగా కూర రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో మనము కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవటమే. ఇవి కొంచెం దగ్గరకు అవ్వాలన్నమాట. మగ్గనిచ్చేద్దాం, ఓకేనా. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దామా అండి. వావ్, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి అండి, ఓకేనా. Thank you so much.